దంతాలు ముఖ సౌందర్యంలో కీలక పాత్ర పోషిస్తాయి. పళ్ళు తెల్లగా ముత్యాల్లా మెరిసిపోవాలంటే చాలామంది కోరుకుంటారు అలా ఉండాలని. దంతాలు తెల్లగా మెరిసిపోతే మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మెరిసే దంతాలు మన వ్యక్తిత్వానికి అందాన్నిస్తాయి. దంతాలను శుభ్రంగా ఉంచుకోవడానికి చాలామంది రకరకాల పద్ధతుల్ని ఫాలో అవుతూ ఉంటారు. కొంతమంది ఉదయం వేప పుల్లలతో పళ్ళు తోముకోవడానికి ఇష్టపడతారు. అయితే చాలామంది పళ్ళు శుభ్రం చేసుకోవడానికి టూత్పేస్ట్, బ్రష్ ఉపయోగిస్తూ ఉంటారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ చాలామంది దంత సమస్యలతో బాధపడుతూనే ఉన్నారు. అయితే దంతాలు శుభ్రంగా ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ఎలా బ్రష్ చేయాలి, ఎంతసేపు చేయాలన్న విషయం చాలామందికి తెలియదు. ఆ విషయాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బైలలో దంత వైద్యులు రెండు నిమిషాల పాటు బ్రషింగ్ చేయాలని సిఫార్సు చేశారు. ఆ తర్వాత మృదువైన టూత్ బ్రష్ను ఉపయోగించమని చెప్పారు. రెండు నిమిషాలు బ్రష్ చేయడం వల్ల దంతాల నుంచి మురికి మెరుగైన రీతిలో తొలగిపోతుందని కొన్ని అధ్యయనాలు చూపిస్తున్నాయి. రెండు నిమిషాల కంటే ఎక్కువసేపు బ్రష్ చేయడం వల్ల ఎక్కువ మురికి తొలగిపోతుంది. కానీ రెండు నిమిషాల కంటే ఎక్కువసేపు బ్రష్ చేయడం వల్ల దంతాలు దీర్ఘకాలికంగా బలంగా ఉంటాయో లేదో నిర్ధారించడానికి తగినంత పరిశోధనలు జరగలేదు. మనం పళ్ళు తోముకునేటప్పుడు దంతాల ఉపరితలం నుంచి క్రిములను డెంటల్ ప్లేక్ అని పిలుస్తారు. వాటిని తొలగించడమే లక్ష్యంగా బ్రష్ చేసుకుంటాం. డెంటల్ ప్లేక్ అనేది సూక్ష్మజీవుల బయోఫిలిం అనే పిలువబడే ఒక సమాజంలో కలిసి జీవించే బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, వైరస్ల సమూహం. బయోఫిలింలు చాలా జిగటగా ఉంటాయి. బ్రష్ చేస్తేనే ఈ బయోఫిలింలు సరిగ్గా క్లీన్ అవుతాయి. అమెరికన్ డెంటల్ అసోసియేషన్ ప్రకారం రోజుకు రెండుసార్లు ఫ్లోరైడ్ టూత్పేస్ట్తో బ్రష్ చేయాలి. బ్రష్ చేయడం వల్ల దంతాలపై పేరుకుపోయిన ఫ్లేక్ తొలగిపోతుంది. ఫ్లేక్ దంతాల ఎనామిల్పై దాడి చేస్తుంది. ఇది చాలా కాలం పాటు జరిగితే పంటి ఎనామిల్ దెబ్బతింటుంది. దీంతో క్యావిటీస్ ఏర్పడతాయి. అందుకే దంతాలు శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. పెద్దలందరూ రోజుకు రెండుసార్లు, ప్రతిసారి కనీసం రెండు నిమిషాలు బ్రష్ చేయాలి అంటారు. మీరు రెండు బై రెండు సూత్రాన్ని పాటిస్తే దంతాలు చాలా కాలం పాటు శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఇది మీ నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చిగుళ్ళ వ్యాధి ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఏదైనా ఆమ్ల ఆహారం లేదా పానీయాలు తీసుకున్నట్లయితే వెంటనే బ్రష్ చేయకూడదని గుర్తుంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ దంతాలు బలహీనంగా మారుతాయి. ప్రస్తుత అధ్యయనాల ఆధారంగా ప్రతిసారి నాలుగు నిమిషాలు బ్రష్ చేయడం వల్ల మీ దంతాలకు ఉత్తమమైన శుభ్రత లభిస్తుందని సిఫార్సు చేయబడింది. కానీ రోజుకు రెండుసార్లు కంటే ఎక్కువ బ్రష్ చేయవద్దు. అంతేకాకుండా బ్రష్ కూడా హార్డ్గా ఉండకూడదు. పళ్ళు తోముకునేటప్పుడు హారిజెంటల్గా బ్రష్ చేయొద్దు. వర్టికల్గా బ్రష్ నలభై ఐదు డిగ్రీలో ఉండేలా పళ్ళు తోముకోవాలి. అంతేకాకుండా బలంగా పళ్ళు తోముకోండి. ఇలా చేయడం వల్ల చిగుళ్ళు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి ఫ్లాసింగ్ ద్వారా కూడా దంతాలని క్లీన్ చేసుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఏదైనా ఆహారం తిన్న తర్వాత నోటిని పుక్కిలించడం అలవాటు చేసుకోండి. బ్రష్ చేసిన తర్వాత మౌత్ వాష్ వాడండి తప్పనిసరిగా. ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ వంటివి తినడం మానేయండి. ఎక్కువ స్వీట్స్ తినకండి. అంతేకాకుండా షుగరీ డ్రింక్స్ కూడా తాగవద్దు. ప్రతి మూడు నుంచి నాలుగు నెలలకు మీ టూత్ బ్రష్ను మార్చండి. క్రమం తప్పకుండా దంత పరీక్షలు చేయించుకుంటూ ఉండండి.